సాక్షి డిబేట్ లో మహిళలపైన అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు గాను కృష్ణంరాజుని వెంటనే ఏ కలుగులో దాక్కున్నా సరే వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళలు కోరుకుంటున్నారు. ఇదిలా ఉంటే వైసీపీ మహిళలందరూ కూడా కొమ్మినేని శ్రీనివాస్ అరెస్ట్ ఇది ఖండించాలి, అసలు అక్రమ అరెస్ట్, ఇది రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది, ఇలా ఉంది. అసలు ఈ వ్యత్యాసాన్ని ఏ విధంగా చూడాలి? ఒక మహిళలమ్మో ఈ అరెస్టును స్వాగతిస్తున్నారు, వైసీపీ మహిళలమ్మో ఈ అరెస్ట్ ఖండిస్తున్నారు. మీరేం విధంగా చెప్తారు?
ఒకటి ఇక్కడ వైసీపీ మహిళలని నేను అన్నండి. ఈరోజు ఎందుకంటే మనం ఇది ఒకటి చూస్తే ఇది పార్టీలకు అతీతంగా మనం వ్యతిరేకించాలి. ఇది ఎవరు జరిగేసినా తప్పే. గతంలో చేబ్రోలు కిరణ్ అనే ఒక వ్యక్తి మాట్లాడితే అతనిపై చట్ట ప్రకారంగా చర్యలు తీసుకోవడం జరిగింది. ఈరోజు మన ఎవరైతే కేఎస్ఆర్ ఉన్నాడో అతనిపైన చర్యలు తీసుకుంటూ ఉంటే ఈరోజు వైసీపీ వాళ్ళు వచ్చి సమర్థించుకుంటున్నారు. అది వాళ్ళ మనస్సాక్షిని ఒకసారి ప్రశ్నించుకోమంటున్నాం. ఎందుకంటే గతంలో భారతీరెడ్డి గారి గురించి ఎవరో ఒక ఎక్కడో ఒక సంబంధం లేని వ్యక్తి, ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్త జస్ట్ అతనంతే, అతను ఎక్కడో ఏదో తన వ్యక్తిగతంగా అదేదో ఒక నిర్ణయం మాట్లాడి తప్పుగా మాట్లాడాడు. అందుకని కూటమి ప్రభుత్వంలో ఉండే పెద్దలు చర్యలు ఇరవై నాలుగు గంటలు అతను అరెస్ట్ చేయించారు. నేడు సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా పెట్టిన ఛానల్, జగన్మోహన్ రెడ్డి గారి భార్య నడిపించే ఛానల్లో వాళ్ళు ప్రముఖంగా చెప్పుకునే ఒక జర్నలిస్టు మోడరేటర్గా ఉన్నప్పుడు గతంలో ఆయన ప్రభుత్వ పదవి కూడా అనుభవించాడు. అలాంటి వ్యక్తి ఉండే ఛానల్లో కావాలనే సంథింగ్ ఇది అమరావతి దాని ప్రాంతం గురించి మాట్లాడే డిస్కషన్కి వచ్చినప్పుడు ఇది వేశ్యల రాజధాని అని చెప్పి ఒక మాట అన్నారు. అది తప్పు. ఇక్కడ అన్నది అతను ఎవరో ఒక మహిళనో ఇద్దరు మహిళలను ఉద్దేశించో కాదు, ఒక ప్రాంతం యొక్క మహిళల్ని, అది అది తెలుగు జాతికి సంబంధించిన ఒక మహిళల గురించి ఈ విధంగా మాట్లా అది తప్పు ఎవరైనా కానీ. అది మాట్లాడిన తర్వాత అక్కడ ఖండించాల్సిన కేఎస్ఆర్ గారు సీనియర్ జర్నలిస్ట్ అని చెప్పుకునే ఆయన ఎకిలి నవ్వులు నవ్వాడు. అది ఎంతవరకు కరెక్ట్ అండి? అది పద్ధతి కాదు. మళ్ళీ ఇంకొకటి మీరు గమనిస్తే ఆ ఈయన ఆ విధంగా మాట్లాడడమే కాకుండా రెండోది ఆ మళ్ళీ ఇతను కృష్ణంరాజుని క్షమాపణ కూడా చెప్పలేదు. అతనే
అవును సార్, చేబ్రోలు కిరణ్ అరెస్ట్ అయినప్పుడు కానివ్వండి, ఆ ఆ పరిణామంలో ఆయన వెంటనే నన్ను క్షమించండి, క్షణికావేశంలో నేను ఇటువంటి వ్యాఖ్యలు చేశానని చెప్పి ఆయన క్షమాపణ కోరుకున్నారు. అయినా సరే వైసీపీ సోషల్ మీడియా ఆయన పెద్ద ఎత్తున ప్రచారం చేసింది తను తాను చేసినటువంటి వ్యాఖ్య. ఇప్పటికీ నాలుగైదు రోజులు గడుస్తున్నప్పటికీ కానీ కొమ్మినేని శ్రీనివాసరావు అరెస్ట్ అయినా సరే బహిరంగంగా మహిళలకు క్షమాపణలు చెప్పలేదు. అంతేకాకుండా వాళ్ళు సమర్థించుకుంటున్నారు. దీన్ని ఏ విధంగా చూడాలని?
అది వాళ్ళ దిగజారుడు తనానికి నిదర్శనంగా. ఈరోజు ఆ చెప్పే సజ్జల రామకృష్ణారెడ్డి గారు వచ్చి ఏమని అంటాడు, మహిళలను ఉద్దేశించి సంకర జాతి అని వాడతాడు. మళ్ళీ వచ్చి ఇతను వచ్చి కమ్మ కాబట్టి అరెస్ట్ చేశారు అని అంబటి రాంబాబు అంటాడు. రోజా విడదల రజనీ గారు అయితే ఇంకా వాళ్ళు ఒక మహిళలై ఉండి ఈ విధంగా ఒక మహిళల గురించి ఈ విధంగా తక్కువ చేసి మాట్లాడిన వ్యక్తిని ఆ అరెస్ట్ చేస్తే స్వాగతించాల్సిందే పోయి వీళ్ళు ఏమంటా ఉన్నారు, సమర్థించుకుంటున్నారు. అంటే వీళ్ళు ఏ స్థాయికి తగిన వాళ్ళు మీరు ఒక్కసారి రాష్ట్ర ప్రజలు కూడా ఆలోచించాలి. ఇంకొకటి ఏంటంటే వీళ్ళ పైన కఠిన చర్యలు తీసుకోవాలి. మనం ఏంటంటే ఇప్పుడు ఏదో నార్మల్గా వీళ్ళని వదిలేస్తే వీళ్ళు ఇంకేదో అనుకుంటారు. వీళ్ళు ఏంటంటే ఇలాంటి వాళ్ళని వదిలేస్తే ఏంటంటే రేపు ఇంకా కీచకులుగా తయారవుతారు. ఇలాంటి వాళ్ళని కఠినంగా శిక్షిస్తేనే రేపు భవిష్యత్తులో ఎవరన్నా తప్పు చేయాలంటే భయపడతారు. వీళ్ళు ఎంతవరకు దిగజారంటే వీళ్ళని మా మొక్కై వంగంది మానై వంగుతుందా అని అంటారు, ఒక సామెత ఉంది కదండి. ఎందుకంటే వీళ్ళు గతంలో భువనేశ్వరి గారి గురించి మాట్లాడారు, తెలుగుదేశం పార్టీ సంబంధించిన మహిళా నేతల గురించి మాట్లాడారు, అదేవిధంగా షర్మిల గారి గురించి, సునీత గారి గురించి. ఇదైతే షర్మిల సునీత గారు అయితే డైరెక్ట్ గా ప్రెస్ మీట్ లో పెట్టి మా అన్నే మా మీద ఈ విధంగా చేయిస్తున్నారని చెప్పి ఎంతో బాధపడ్డారు. ఈ విధంగా అంతమంది ఉసురు పోసుకున్న వీళ్ళు ఓడిపోయినా కానీ ఇంకా అహంకారం తగ్గకుండా ఇప్పుడు తెలుగు జాతికి సంబంధించిన మహిళల గురించి ఈ విధంగా అంటూ ఉన్నారంటే వీళ్ళు ఏ స్థానంలో ఉన్నారో ఒక్కసారి ఆలోచించండి, రాష్ట్ర ప్రజలు ఆలోచించండి. ఇలాంటి వాళ్ళని మనం రాజకీయ సమాధి చేయకపోతే ఇలాంటి వాళ్ళు రేపు కీచకులుగా తయారై రేపు మళ్ళీ వీళ్ళు అంటున్నారు టూ పాయింట్ జీరో అని, త్రీ పాయింట్ ఫోర్ పాయింట్ జీరో అని. ఈ విధంగా అంటే రేపు వీళ్ళు బహిరంగంగానే చెప్తున్నారు రేపు మేము వస్తే విధ్వంసని. ఇలాంటి వాళ్ళని కఠినంగా శిక్షించాలి. ఈ రోజు నేను లోకేష్ గారు కూడా అన్నారు, తప్పు ఎవరు చేసినా మేము ఒప్పుకోం, ఎక్కడున్నా లాక్కొని వస్తాం, శిక్షిస్తామని. ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళని శిక్షిస్తేనే రేపు భవిష్యత్తులో ఎవడన్నా మహిళల జోలికి పోవాలన్నా మహిళల గురించి మాట్లాడాలన్నా భయపడతారని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. ఇదేంటంటే టోటల్గా ఈ రోజు నేషనల్ కమిషన్ ఫర్ ఉమెన్ కూడా ఏ ఎన్సీడబ్ల్యూ కూడా ఏమని చెప్పడం జరిగింది, రాష్ట్ర డీజీపీకి మూడు రోజుల్లో ఇతని పైన చర్యలు తీసుకొని మాకు రిపోర్ట్ చేయండి అని చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ జాతీయ స్థాయిలో ఉమ్ముతున్నారు వీళ్ళపైన, కానీ వీళ్ళు సిగ్గు లేకుండా ఇంకా బయట ఇలాంటి మాట్లాడుతున్నారంటే అది నిజంగా చెప్పుకోవడానికి ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఇలాంటి వాళ్ళు ఉన్నారా అని బాధేస్తూ ఉంది. వీళ్ళపైన కూడా ఎవరైతే ఇప్పుడు సపోర్ట్ చేసే వాళ్ళు కూడా ఒక్కసారి మీ మనస్సాక్షిని ప్రశ్నించుకోమని చెప్పి చెప్తున్నాం. ఎందుకంటే ఎవరైనా మహిళలు మహిళలే, ఆ కానీ ఆ రోజు భారతిరెడ్డి గారు అన్నప్పుడు అందరం ఏకమై తెలుగుదేశం పార్టీ ఈ పార్టీ అని చూడలేదు, అతని పైన చర్యలు తీసుకునే విధంగా చేసాం. ఈ రోజు అలాంటిది ఒక ప్రాంత మహిళల పైన అందరి పైన ఈ విధంగా అంటూ ఉంటే ఈ రోజు మనం ఏం చేస్తూ ఉన్నాం? అలాంటి వాళ్ళకి సమర్థించాలి. వైసీపీలో ఉండే వాళ్ళు కూడా ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలని చెప్పి చెప్తూ ఉన్నాం. ఈ రోజు వీళ్ళు ధర్నాలు చేసే ధర్నాలు ఎలా ఉన్నాయంటే, నేనే పది దెబ్బలు కొట్టేసి నాకు దెబ్బలు తగిలాయని చెప్పి యాక్టింగ్ చేస్తే ఎలా ఉంటుందో అలా ఉంది వీళ్ళ ధర్నాలు. దీన్ని ఎవరు ప్రజలు కూడా స్వాగతించడం లేదు. ఈ రోజు ఏంటంటే ఇదే విధంగా కొనసాగితే రేపు వైసీపీ పార్టీని మహిళలే పాతాళం లేక దొక్కి భూస్థాపితం చేస్తారని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
రాజధానిగా అమరావతి అంటే వైసీపీకి ఫస్ట్ నుంచి కూడా ఇష్టం లేదు. సో ఇప్పుడు ఒక మీడియా సంస్థను అడ్డు పెట్టుకుని ఒక ప్రాంతం పైన ఇటువంటి ఆ మాటలు అనిపిస్తుంది అని చెప్పి ప్రజలు అనుకుంటున్నారు. మీరేమంటారు? అసలు ఒక ప్రాంత అభివృద్ధికి వాళ్ళు మోకాలు అడ్డేయడాన్ని ఏ విధంగా చూడాలి అంటారు?
వీళ్ళు ఒక ప్రాంతానికి కాదండి, తెలుగు జాతి అభివృద్ధికి అడ్డుపడుతున్నారు అంటున్నాం. ఈ రోజు అక్కడంటే ఇప్పుడు రాష్ట్ర రాజధాని అంటే రాష్ట్ర నలుమూలల నుంచి వస్తారు మహిళలు. అలాంటిది ఈ రోజు హైదరాబాద్ అంటే హైదరాబాద్ లో ఓన్లీ అక్కడ వాళ్ళే ఉన్నారా? ఎన్నో రాష్ట్రాల నుంచి ఎంతో మంది వచ్చి చిహ్నంగా మనం చెప్పుకుంటాం. అలాంటి రాజధానిని వీళ్ళు ఈ విధంగా వక్రీకరించారంటే ఆర్గనైజ్డ్ గా చేస్తున్నారు. దీని వెనకాల చాలా పెద్ద హస్తం ఉంది, చాలా పెద్ద పెద్ద నేతల హస్తం ఉందని కూడా అనుకుంటూ ఉన్నాం. ఈ రోజు వరకు జగన్మోహన్ రెడ్డి క్షమాపణ చెప్పకుండా, బహిరంగ క్షమాపణ చెప్పకుండా, భారతీరెడ్డి గారు బహిరంగ క్షమాపణ చెప్పకుండా ఈ రోజు వాళ్ళ ఛానల్లో వస్తే ఇంకా సమర్థించుకుంటున్నారంటే వీళ్ళు ఏం మెసేజ్ ఇస్తున్నారు సొసైటీకి? ఈ రోజు మీకు ఏమన్నా విషయం చెప్పాలంటే వ్యక్తిగతంగా మీకేమన్నా కోపం ఉంటే ఆ నిర్మాణాత్మకమైన విమర్శలు చేయండి, అంతేగాని అక్కడ ఉండే మహిళల్ని క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తున్నారంటే వీళ్ళు ఎంత దిగజారుడుతనంగా ఉన్నారు. రాష్ట్రంలో ఉండే మహిళలంతా కూడా ఆలోచించాలి. ఎందుకంటే ఆ మహిళల సత్తా ఏంటో మహిళలు తలుచుకుంటే రాజ్యాలే కూలిపోయాయి అంటారు. అలాంటిది మహిళలను తక్కువ చేసి మాట్లాడిన ఈ వైసీపీ పార్టీని సమాధి చేయాల్సిన బాధ్యత రాష్ట్ర మహిళల పైన ఉందని నేను తెలియజేసుకుంటున్నాను.
Okay sir, thank you sir.